మండల అక్కన్నపేట గ్రామం గత 20 సంవత్సరాలుగా ఆటోలు నమ్ముకొని బతుకుతున్నాం. ఈ ఫ్రీ బస్సు పెట్టడం వలన మాకు ఈ 3-4 రోజుల నుంచి ఆటోలు ఫైనాన్స్లో తెచ్చుకొని అప్పులు చేసి ఈఎంఐ కట్టలేక 10,000 రూపాయలు ఈఎంఐ కట్టలేక స్కూల్ ఫీజులు కట్టలేక బతుకు మీద భారం పడుతుంది. మీరు సీఎం రేవంత్ రెడ్డి గారు పునరాలోచన చేసి ఫ్రీ బస్సు విషయంలో ఏదైనా నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాం.
అందుకోసం ఈ మా భరోసా మహాధర్నా చేయడం జరుగుతుంది. కావున దయచేసి రేవంత్ రెడ్డి గారు మా విన్నపంగా మేము చెప్తున్నాము. ఎలక్ట్రికల్ ఈ పత్రిక ద్వారా మీకు తెలియజేయడం ఏమనగా, మేము మా పిల్లల బతుకులు మేము ఏదో ఈ విధంగా మేము సెకండ్ ఇయర్ డిగ్రీలు చేసి కూడా ఇదే ఆటో నడుపుకుని బతుకుతున్నాము. కావున పరిస్థితి ఘోరంగా తయారవుతున్నది రోజు రోజుకు. ఈ రోజు బరాబర్ చేసి 7 రోజులు అవుతుంది. ఇదే శనివారం మొదలు పెట్టాం. శనివారం నాడు ఈ వారం రోజుల నుంచి మా పరిస్థితి బాగాలేక మేము ఈ ధర్నా చేయడం జరుగుతుంది. కావున ఇప్పటికైనా డిపో మేనేజర్, మెదక్ జిల్లా మేనేజర్, డిపో మేనేజర్ గారు కానీ, అదే సిటీలో ఉన్న సజ్జనార్ గారు కానీ ఆలోచన చేసి మా యందు దయ చూపి 100%గా మాకు ఏం భరోసా ఇస్తారో మాకు ఇవ్వగలరని మా యొక్క డ్రైవర్ల యూనియన్ తరఫున అందరి తరఫున మేము మీకు విన్నవించుకుంటున్నాం.
మా మెదక్ డిస్టిక్ మా ఆటో యూనియన్ల డ్రైవర్లకు, మా డ్రైవర్లకు కలిసి మేము మహిళా ఉచిత ప్రయాణం బస్సులు పెట్టే కారణంగా మా ఈఎంఐలు ఆటో ఫైనాన్సులు కట్టలేకపోతున్నాం అన్న. మేము రేవంత్ రెడ్డి అన్న ఈఎంఐలు కట్టలేక, ఫైనాన్స్ కట్టలేక బాగా బాధ్యత. ఆటో పక్కన పెట్టిన ఒక అమ్మ ఒక అక్క చెక్కు మనం ఎక్కాంటు డైరెక్ట్ ఆమె మాకు ఆటో పెరిగింది మేము ఎక్కామంటుంది అన్న. సారు నీకు ఆత్మహత్య చేసుకో ప్రయత్నం ఉన్నది, మాది రూమ్కి ఉన్న వారికి కిరాయి కట్టలేకపోతున్నాం అన్న మేము. దయచేసి మా ఆటో డ్రైవర్ల గురించి, తెలంగాణ ఆటో డ్రైవర్ల గురించి ఆలోచించి నీ దండం పెట్టి చెప్తున్నా అన్న. ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి సార్ దండం పెట్టి చెప్తున్నా, మాకు దయచేసి మా డ్రైవర్ల గురించి ఒకసారి ఆలోచించన్నా. మాకు తినే తిండి లేక కూడా డ్రైవర్ల రోడ్ల మీద బతుకు మాది జీవనాభివృద్ధి అన్న. మేము ఫైనాన్స్ కట్టలేకపోతున్నాం అన్న, ఈఎంఐ కూడా కట్టలేకపోతున్నాం అన్న. దయచేసి మా ఆలోచించన్న. పిల్లల స్కూల్ ఫీజు కట్టలేకపోతున్నాం, చదివిన స్తోమత లేకుండా అయిపోతుంది అన్న. ఈ 2 నెలల వరకు ఇంత బాధ అవుతుంది. దయచేసి ఆలోచించి మా గురించి, డ్రైవర్ల గురించి ఆలోచించమని నీ కృతజ్ఞతలు చెప్తున్నాం. తెలంగాణ.